ముందుగా అందరికీ నమస్కారం, నేను మీరాజ్. ఎలక్ట్రిక్ వెహికల్ తీసుకోవడానికి వంద కిలోమీటర్ల మైలేజ్ లోపు తక్కువ కాస్ట్లో వచ్చే వెహికల్స్ ఏమున్నాయి, వంద కిలోమీటర్లు దాటితే ఈ తక్కువ కాస్ట్లో వచ్చే ఆ గ్రాఫైన్ బ్యాటరీస్తో వచ్చే వెహికల్ తీసుకోవడం మంచిదేనా అని చాలామంది కస్టమర్లు అయితే అడగడం జరుగుతూ ఉంది. నాకు తెలిసి నేను చెప్పే సజెషన్ ఏంటంటే, వంద కిలోమీటర్ల మైలేజ్ దాటి మనకు కావాలి అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ కూడా లిథియం అయాన్ కానీ లిథియం ఫెర్రస్ ఫాస్ఫేట్తో సంబంధించిన బ్యాటరీస్ ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకోవడం హండ్రెడ్ పర్సెంట్ బెటర్. లేదు మనం ఒక తొంభై కన్నా తక్కువ మైలేజ్, ఒక అరవై కానీ లేకపోతే డెబ్బై ఎనభై ఇలా తక్కువ తిరుగుతాము అనుకున్నప్పుడు మాత్రమే గ్రాఫైన్ బ్యాటరీస్ జోలికి అనేది వెళ్ళండి. మనకి ఎక్కువ మైలేజ్ రావాలి అనుకున్నప్పుడు వందకు వంద శాతం కూడా లిథియం అయాన్ కానీ ఫెర్రస్ ఫాస్ఫేట్ బ్యాటరీస్తో ఈ వెహికల్స్ అయితే వస్తున్నాయి, ఈవీ వెహికల్స్, వాటిని తీసుకోవడం ఉత్తమం. ఎందుకంటే గ్రాఫైన్ బ్యాటరీస్ లైఫ్ అనేది తక్కువగా ఉండటం వల్ల ఇంకా ఎక్కువ మైలేజ్ ఒకవేళ పెంచాలి అనుకున్నా కానీ సెవెంటీ టూ అవర్స్ అని లేకపోతే ఇంకా పెంచుకుంటూ వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే వెహికల్ పైన బర్డెన్ ఎక్కువ పడిపోతుంది. వాటి యొక్క లైఫ్ స్పాన్ కూడా చాలా తక్కువ గ్రాఫైన్ బ్యాటరీస్ది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ కస్టమర్స్ అందరూ కూడా దీన్ని గమనించి వంద కిలోమీటర్లు పైబడిన వెహికల్ తీసుకోవాలి అనుకుంటే కాస్ట్తో సంబంధం లేకుండా హండ్రెడ్ పర్సెంట్ కూడా లిథియం అయాన్ బ్యాటరీ కానీ లిథియం ఫెర్రస్ ఫాస్ఫేట్ బ్యాటరీ కానీ తీసుకోండి. లేదు తక్కువ క్వాలిటీలో అంటే తక్కువ బడ్జెట్లో బెస్ట్ క్వాలిటీ కావాలి అనుకుంటే గ్రాఫైన్ బ్యాటరీస్తో వెళ్ళండి. అవి తొంభై కిలోమీటర్ల మైలేజ్ దాకా కూడా ఇవ్వడానికి అయితే అవకాశం ఉంది. అరవై కిలోమీటర్ల నుంచి తొంభై కిలోమీటర్ల మైలేజ్ దాకా కూడా ఇప్పుడు ప్రజెంట్ చాలా కంపెనీస్ అయితే ఈవీ వెహికల్స్ని గ్రాఫైన్ బ్యాటరీస్తోనే తీసుకొస్తున్నాయి. ఆ బ్యాటరీస్లో కూడా ఆ క్వాలిటీ బ్యాటరీస్ ఏవైతే ఉన్నాయో వాటిని చూసుకొని తీసుకుంటే కన్ఫామ్గా వన్ ఇయర్ నుంచి త్రీ ఇయర్స్ వరకు గ్రాఫైన్ బ్యాటరీస్ అయితే మన్నిక అనేది ఉంటుంది, బాగానే ఉంది ప్రజెంట్ అయితే. ఎవరన్నా తక్కువ కాస్ట్లో తీసుకోవాలి అనుకుంటే మాత్రం గ్రాఫైన్ బ్యాటరీస్ అయితే తీసుకోవచ్చు.